Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మనం నా దగ్గర ఉన్న మీషో కలెక్షన్స్ చూద్దాము. ఫస్ట్ వచ్చేసి ఇదైతే చాలా బాగుండిద్ది, నెక్కి కరెక్ట్గా సరిపోయింది, చోకరు బాగుండిద్ది. దీనికి వచ్చేసి పేరు ఇయర్ రింగ్స్ వచ్చింది. ఇయర్ రింగ్స్ బాగుంటాయి ఇవి. ఈ సెట్ మొత్తం 280 అయింది, చాలా తక్కువ కాస్ట్. నెక్స్ట్ ఈ వైట్ బీడ్స్ చోకర్ అనమాట. ఇది 200 అయ్యింది. 200 కూడా కాలేదు అప్పుడు, చాలా తక్కువ కాస్ట్కి వచ్చింది. దీనికి కూడా ఇయర్ రింగ్స్ వచ్చింది. ఇయర్ రింగ్స్ వచ్చినాయి కానీ ఇది ఆ రోజే పడిపోయింది ఎక్కడో. అమ్మాయి వాళ్ళు చూస్తూ ఉన్నారు, కొంచెం లూజ్గా వచ్చింది, అందుకని చెప్పేసి పోయింది. వాళ్ళు ఎలా చేశారో ఏమో కానీ బాగుండిద్ది ఇది కూడా. నెక్స్ట్ స్వాన్ చైను, మీషోలో తీసుకున్న స్వాన్ చైను. ఇదైతే ఇద్దరికి తీసుకున్నాను. ఫస్ట్ గీతుకు పెట్టాను. గీతుకు పెడితే రిషి గొడవ చేసింది నాకని చెప్పేసి, ఇంకా అందుకని ఇద్దరికి తీసుకున్నాను. ఇంకోటి లోపల ఎక్కడో ఉంది. దీనికి బ్లాక్ది పోగొట్టేసింది రిషి. బ్లాక్ది పోతే గీతుది పెట్టుకుంది, నాకు అది కావాలని చెప్పేసి. మళ్ళీ ఆ రోజే అది కూడా పాడేసుకొని వచ్చింది స్కూల్లో. బాగుండింది బ్లాక్ది ఉన్నప్పుడు స్వాన్ చైను. ఇప్పుడు అంతా ఒకే కలర్లో ఉండి అంతగా అనిపించటం లేదు, కానీ ఫస్ట్ బాగుండింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది బయట తీసుకున్నది చైను. ఇది ఊరగా గీతుకు కాదు, రిషి మొన్న ఈ మధ్య తీసుకుంది వినాయకుడు.
ఇది వచ్చేసి గీతు యానివర్సరీకి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసింది కదా, దానికి అవసరం అని చెప్పేసి తీసుకొచ్చాను. వాళ్ళు వచ్చేసి తెల్లది ముత్యాలది కావాలని చెప్పారు. ఇంకొకరికి తెస్తే రెండో వాళ్ళు గొడవ చేస్తారని చెప్పేసి తక్కువ కాస్ట్లో ఉన్న ఒకటి తీసుకొచ్చాను. ఇది పెట్టుకోవచ్చు, కానీ ఆ అమ్మాయిలు అలాంటిది వద్దు మమ్మీ, చోకర్ కాదు మమ్మీ, పొడవుగా ఉండేది కావాలి అని చెప్పింది. కానీ లాస్ట్కి ఇదే పెట్టుకుంది, చోకర్నే పెట్టుకుంది, ఇది పెట్టుకోలేదు. వెళ్ళేటప్పుడు ఇంటి దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు ఇది వేసుకుంది, కానీ అక్కడికి వెళ్ళాక రిషికి ఇచ్చేసింది. ఇది బాగాలేదమ్మా ఇది తీసేసేయి అంటేను ఇది రిషికి ఇచ్చేసి ఈ చోకరు గీతు పెట్టుకుంది. ఇంక నెక్స్ట్ ఇది గీతు బర్త్డే రోజు రిషి పెట్టుకుంది కదా, డాలర్ పోయిందని చెప్పాను. ఇది చాలా బాగుంది, 600 పెట్టి తీసుకున్నాను. ఈ పెద్ద డాలర్ వచ్చింది, ఇక్కడ డాలర్ ఉండిద్ది, ఇలాగ డాలర్ ఉండిద్ది. డాలరు ఊడిపోయింది, రిషినే లాగేనట్టుకుంది. ఆ అమ్మాయి బర్త్డే రోజే, రిషి బర్త్డే రోజు ఇది పోగొట్టింది, ఇలా చేసేసింది. కానీ అప్పుడు ఆ అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ ఉండి దీనికి దీనికిలా దారం కట్టేసి అటాచ్డ్ చేశారు. ఇంకా ఆ రోజు ఇదే వేసుకుంది రిషి. ఇంకా నెక్స్ట్ ఇవి ఇయర్ రింగ్స్. ఇవి కాశీ నుంచి మా పిన్ని వాళ్ళు తెచ్చిచ్చారు గీతు కోసమని, అప్పుడప్పుడు పెట్టుకోవచ్చని. మొత్తం 12 పేర్స్ ఉన్నాయి, వాళ్ళే ఇచ్చారు ముత్యాలవి. ఇవి కాశీలోవి, ఇవి రెండు కాశీలోవి, ఇవి రెండు కాశీలో తీసుకొచ్చినవి. ఇదేమో నేను బయట తీసుకున్నాను ఈ డాలర్ది. అప్పుడు పెళ్ళుంటే గోల్డ్ ఎందుకులే అని చెప్పేసి పడిపోతాయి అని గీతుకి ఇది వేసాము, ఇది తీసుకొని. ఇది బయటనే ముత్యాలది, ముత్యాలు ఏం కాదు ఇవి, ఓన్లీ తెల్లగా ఉన్నాయి అంతే, ముత్యాలది ఏం కాదు. ఓవరాల్గా మీషోలో తీసుకున్నవి is fan, ఇవి మీషోలో తీసుకున్నవి. స్వాన్ ఒకటి, వైట్ది, వైట్ చోకరు, నెక్స్ట్ ఈ చోకరు.
ఇది బాగుండిద్ది. చోకర్స్ రెండు బాగానే ఉన్నాయి. మీషోలో ఆల్మోస్ట్ అన్నీ బాగానే ఉంటాయి, చీప్ అండ్ బెస్ట్ మీషోనే. నేను ఎక్కువ డ్రెస్సులు తీసుకున్నాను మీషోలో, ఇవి జ్యువెలరీ తక్కువనే. ఇంక ఇవి అవసరం అని చెప్పేసి రిషి పుట్టాకే తీసుకోవడం స్టార్ట్ చేసింది. అంతకుముందు అయితే నేను అసలు ఏం తీసుకోలేదు మీషోలో. ఆన్లైన్ అంటేనే అదోలా ఉండేది. రిషి కరోనా టైంలో పుట్టేసరికి ఇంకా అమ్మాయి కోసం బట్టలు అన్నీ అమ్మాయి పుట్టినప్పటి నుంచి ఆన్లైనే అన్నీ దాదాపుగా. ఇంక ఇప్పుడు తగ్గించాము. ఇవి ఒకటి చూసాను కదా. ఓవరాల్గా మీషోవి 3 ఉన్నాయి. ఈ వైట్వి, ఈ చోకరు, స్వాన్ చైను, ఇంతవరకు మీషోవి. ఇదేమో బయట రిషి. ఇవి కమ్మలు తీసుకొచ్చారని చెప్పే కదా, అంటే నాకు బాబాయ్ అవుతాడు, ఆయనతో తీపిచ్చుకుంది కావాలని. వద్దమ్మాయి అని చెప్తే వినకుండా నాకు కావాలని చెప్పేసి తీయించుకుంది. ఇంక ఇవే ఫ్రెండ్స్ నేను మీషోలో తీసుకున్నవి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. Bye friends.